Hello అండి, welcome back my channel Jyothi Sandeep YouTube channel. So friends, నేనేంటి శుద్ధపూసలాగా ఇంత బుద్ధిపూసలాగా కూర్చున్నా అనుకుంటున్నారా? ఎస్ అండి, నాకు ఫేవరెట్ డేస్ కార్తీక మాసం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే కార్తీక మాసంలో మా shivaya కి పూజలు చేస్తాము అండ్ shivaya బ్లెస్సింగ్స్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఆ ఇయర్ అంతా కూడా ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది. స్పెషల్లీ మాలాంటి కళాకారులకి మేము కొలిచేదే స్వామిని shivaya ని కాబట్టి. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? కార్తీక మాసంలో మూడో సోమవారం రోజున కేదారేశ్వర నోము చాలా పవిత్రంగా చేసుకుంటాం. మా ముందు జనరేషన్ నుంచి మాకు అది ఆనవాయితీ. మూడో సోమవారం రోజు చేసుకోబోయే పూజ కేదారేశ్వర నోము. దాన్ని మేము చాలా భక్తి శ్రద్ధలతో చాలా నిష్టగా పూజిస్తామన్నమాట. ఆ బ్లెస్సింగ్స్, మా shivaya బ్లెస్సింగ్స్ మా ఫ్యామిలీకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నా పూజలు వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో డే ఎలా స్టార్ట్ అయిందంటే మా తులసి చెట్టు దగ్గర చాలా పాజిటివ్గా దీపం పెట్టాను. అండ్ సందీప్ గారు చూసారా, మా నటరాజ స్వామికి ఎంత ఓపిగ్గా భక్తితో పంచకడుతున్నారు. అండ్ మా ఇంట్లో ప్రతి ఫెస్టివల్ రోజు సందీప్ గారికి మా ఇంట్లో ఈ నటరాజ స్వామికి ఇలా మంచి మంచి బుజ్జి బుజ్జి అవుట్ఫిట్స్తో ఇలా అలంకరించడం తనకి చాలా ఇష్టం అండి. చూసారు కదా, నటరాజ స్వామికి పంచ కడుతున్నారు, పంచ కండువ. వావ్, ఈ ఆరెంజ్ కలర్ పంచలో నటరాజ స్వామి ఎంత అందంగా ఉన్నాడో అండి. ఇంకెందుకు ఆలస్యం, స్వామికి బొట్టు పెట్టి పూలతో అలంకరించేద్దాం. ఆరెంజ్ కలర్ పంచలో స్వామి ఎలా ఉన్నారో చూడండి. అరహర మహాదేవ శంభో శంకర. కార్తీక మాసంలో కేదారేశ్వర నోము చాలా పవిత్రంగా చేయాలండి. స్పెషల్లీ నైవేద్యాలు, దేవుడికి చేసే నైవేద్యాలు చాలా భక్తి శ్రద్ధలతో చాలా నిష్టగా చేయాలి. నేనైతే వంటలు స్టార్ట్ చేశాను. అండ్ కటిక ఉపవాసంతో నేను నైవేద్యాలు చేయబోతున్నాను. మా ఆనవాయితీ ప్రకారం కేదారేశ్వర నోము ముందు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శనం చేసుకొని నేలపైన 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాము. అండ్ ఈ కార్తీక మాసంలో గుడి మొత్తం ఈ దీపాలతో, ఒక పక్క అయ్యప్ప స్వామి పూజలతో ఎంత కలకల్లాడుతుందో చూడండి. చాలా పాజిటివ్ వైబ్స్తో ఉందండి.
మా ఇంట్లో పంతులు గారు అయితే వచ్చేసారు. ఇంకా కేదారేశ్వర స్వామి నోముకి అన్నీ సిద్ధం. ఇంకా మనం కేదారేశ్వర స్వామి నోము స్టార్ట్ చేసేద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమితో గంధాః సుగంధాయ మే నక్షతా సౌధాయ మే పుష్పాణి ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం. గణపతి దగ్గర వేసి మూర్జం దుహానాం ధేనుర్వాగస్మాస్తే నిరంతరము పంచబ్రహ్మస్వరూపాయ అధివాధ్యభోచాదధివక్త ప్రంగిరః జుషోభనం దివ్యం ఆయనీతే పరిమళపత్రాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ధూపదీపానంతరం ముఖే శుద్ధ ఫలతాంబూలం సమర్పయామి. శివే సర్వార్థసాధకే నారాయణ నమో నమః పార్వతీపతయే. కేదారేశ్వర స్వామి దేవత ఆవాహయామి. వామదేవాయ
స్వామి వ్రతము కాబట్టి అటువంటి వ్రతాన్ని సవిత్రముగా చెప్తున్నాను. భక్తి శ్రద్ధలతో వినవలసిందిగా మనసా వాచ కర్మణ కోరుకుంటూ వ్రత కథను ప్రారంభం చేస్తున్నాను. దానికి అందరికి ఒక మార్గం ఉన్నదని ఆయన అదే కార్తీక పర్వదిన మహోత్సవం నాడు కేదారేశ్వర స్వామి వ్రతం అంటారయ్యా. కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు వజ్ర వైడూర్యాది సింహాసనం మీద పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా కూర్చొని ఉన్నారట. ఇలా కానీ ఈ భృంగిడు మాత్రం మనకు మధ్యలో ప్రదక్షిణాలు చేస్తున్నాడు ఏమిటి అని అడిగిందట. అప్పుడు పరమశివుడు చెప్తున్నాడు, అమ్మా మోక్షాన్ని పొందాలంటే అది నా వల్ల అవుతుంది, మోక్షము కొరకు నా చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు భృంగుడు అని చెప్పాడట. పరమశివుడు ఎత్తుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడు, నువ్వు ఒక వరము కోరుకో అని చెప్పాడట. వెంటనే ఏమిటి నాయనా వరం అంటే సగభాగము ఇవ్వమని కోరుకో అని చెప్పి వెళ్ళిపోయాడట. వెంటనే పరమశివుడు రానే వచ్చాడట. అమ్మా సభలో అవమానం జరిగింది కాదంటాడు, కాబట్టి ఏదైనా ఒక వరము కోరుకో అన్నట. అర్ధ భాగం ఇవ్వమని కోరుకుంది. ఇద్దరూ కూడా అర్ధనారీశ్వరులు పొందారు కార్తీక పర్వదిన మహోత్సవం. ఓహో, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా అర్ధనారీశ్వరులు పొందిన మాసము కార్తీక మాసము కాబట్టి ఇటువంటి కార్తీక పర్వదిన మహోత్సవం నాడు ఇది కేదారేశ్వర స్వామి వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని ఎవరైతే కార్తీక పర్వదిన మహోత్సవం నాడు ఆచరిస్తారో అటువంటి వారికి మోక్షంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కూడా కలుగుతాయి అని చెప్పారట సర్వదేవతలు మునుపులు.
డాడీ ఎలా ఇస్తున్నారు?
మూడు మూడు తీసి పెట్టాలి మూడు సార్లు.
మూడు మూడు తీసి పెట్టాలి. 3 సార్లు, 3 టైమ్స్.
పెట్టు, అక్కడ పెట్టు. కింద పెట్టు. మళ్ళీ.
కేదారేశ్వర స్వామి దేవత నమః అనుకోండి.
జయం ప్రాణాయ స్వా, అపానాయ స్వా, వ్యానాయ స్వా, దానాయ స్వా, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ప్రాణాయ శంకర స్వామి వారికి జై. జయ భావేన వేదోక్తైకం నమస్కారం స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఇదిగో
చాలా
మీ కేదారేశ్వర స్వామి దేవత కొబ్బరి చిప్ప ప్రసాదం తాగండి. సకల విద్యా ప్రాప్తి.
సో ఫ్రెండ్స్, కార్తీక మాసంలో కేదారేశ్వర పూజ అయితే హ్యాపీగా చేసుకున్నాం. సో ఇప్పుడు నైవేద్యాలు నేనే నా చేతులతో స్వయంగా అన్ని ప్రిపేర్ చేశాను. నిజమండి, క్యాటరింగ్ ఇచ్చినవైతే కాదు, ఇవన్నీ నా చేతులతో ప్రిపేర్ చేశాను. అండ్ బూరెలు ఒకటి మా అత్తయ్య చేశారు. అందులో మా బూరెల్లో మా అత్తయ్య చాలా బాగా చేస్తారు. సో మా అత్తయ్య కాంప్రమైజ్ అవ్వరు, ఖచ్చితంగా తనే చేస్తారు. మిగతా అవన్నీ నేనే. సో నేను ఏమేం చేశాను అనేది మీకు చూపిస్తాను. మన తెలుగు ట్రెడిషన్ పులిహోర లేని ఫెస్టివల్ ఉంటుందా అండి చెప్పండి? ఏ పూజ అయినా, ఏ నోమైనా, ఏ పండుగ అయినా, ఎలాంటి అకేషన్ అయినా పులిహోర. అండ్ సందీప్ గారికి నా చేతితో చేసే పులిహోర అంటే చాలా ఇష్టం. అదేంటో అండి, అది మహిమ ఏమో తెలీదు. నార్మల్గా మనము టేస్ట్ చూస్తాము, సాల్ట్ కారం అన్నీ చూసి చూసి వేసినప్పుడు సెట్ అవ్వదు. కానీ మన పూజలప్పుడు నోములప్పుడు మనం అసలు టేస్ట్ చూడము, చాలా నిష్టతో చేస్తాము, టేస్ట్ కూడా చూడకుండా. కానీ ఆ దేవుడి మహిమో తెలియదు, కానీ అన్నీ చాలా బాగా కుదురుతాయి. అంతేనా? మీకు కూడా తెలుసు కదా, అదేంటో తెలియదు. అంటే మనం దేవుడి మీద భక్తితో చేస్తాం కాబట్టి టేస్ట్ చూడకపోయినా అన్నీ అలా కుదిరిపోతాయి అన్నమాట. ఈరోజు ఎలా టేస్ట్ ఉందో చూద్దాం. ఇది దప్పలం పులుసు. దప్పలం పులుసులో ఆ చిలకడ దుంప, ఆ గుమ్మడికాయ, అలా ములక్కాడ.
అండ్ మెయిన్ స్వీట్ పరమన్నం కొంచెం వేద్దాం, ఎందుకంటే తర్వాత తింటారు బౌల్లో. జస్ట్ అత్తమ్మ బూరెలు అక్కడే పెట్టాలా?
అవే పెట్టు.
అవే పెట్టాలి కదా. సో మా ఆనవాయితీ ప్రకారం మా ఇంట్లో బూరెలు చేస్తామండి. సో దేవుడికి అంటే మా ఫ్యామిలీ మెంబర్స్కి సపరేట్గా ఇలా పెడతాము. ఇవి మేము మాత్రమే తింటాము, మిగతావన్నీ వచ్చిన వాళ్ళకి గెస్ట్లకి పెడతాం అనమాట. సో ఈ దేవుడి దగ్గర పెట్టినవి మేమే తినాలి. ముద్దపప్పు, వైట్ రైస్, రోటి పచ్చడి, కొంచెం అప్పడాలు, రసం, పెరుగు. అండ్ సందీప్ గారికి పులిహోర చేస్తే ఖచ్చితంగా దానికి ఫ్రై ఉండాలి. పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం. సో నేను ఆయన కోసం స్పెషల్గా చేస్తాను. అండ్ ఈసారి కర్రీ కూడా చేశాను, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. సో ఇవన్నీ ప్రేమగా చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాం, నోము చేసుకున్నాం. అండ్ మా ఇంట్లో అంతా చాలా పాజిటివ్ వైబ్గా ఉంది. అండ్ మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాం. సో ముందుగా మా వారికి నా చేతులతో స్వయంగా చేసిన ప్రసాదం ఇద్దాం.
కూర్చో.
అండ్ ఈ ప్రసాదం ఇచ్చే కన్నా ముందు important gas tablet. So compulsory Pantocid కానీ ర్యాంటాక్ కానీ కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే చాలా మందికి కూడా తెలీదు, మార్నింగ్ నుంచి ఉపవాసాలు ఉంటారు ఏం వాటర్ తాగకుండా. సో డైరెక్ట్గా ఈ పులిహోర, ఈ శనగపప్పుతో చేసిన బూరెలు, ముద్దపప్పు, ఇంత సాలిడ్ ఫుడ్ ఒకేసారి తిన్నప్పుడు ఖచ్చితంగా గ్యాస్ ట్రబుల్ అనేది వస్తూ ఉంటుంది.
కొన్ని వాటర్.
కాబట్టి ఖచ్చితంగా మీరు ప్యాంటాసిడ్ వేసుకోండి. మా ఇంట్లో అందరం మేము ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి ఫస్ట్ ఈ గ్యాస్ టాబ్లెట్ని కూడా కళ్ళకద్దుకొని వేసుకోవాలి.
ఫస్ట్ దీన్ని కూడా కళ్ళకత్తుకుని వేసుకోవాలి అయితే.
సో నా ఫాలోవర్స్, నా ఫ్రెండ్స్, నన్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ పూజలకి ఏ నోములకి మీరు ఫాస్టింగ్ ఉన్నా కూడా ఖచ్చితంగా గ్యాస్ టాబ్లెట్ వేసుకోండి. ఎస్, ఒక్క 2 minutes break ఇచ్చి అప్పుడు తీసుకోండి. అండ్ నా చేతితో చేసే పులిహోర నీకు ఎంత ఫేవరెట్?
చాలా బాగుంటుంది, అదిరిపోద్ది.
ఓకే, అవునా? నేను ఏదో చెప్పమన్నాను అనుకుంటారు నిజంగా.
లేదు, నిజంగానే బాగుంటుంది. నేను చాలాసార్లు చెప్పా, ఇది ఫస్ట్ టైం కాదు.
ఓకే,
ఓకే.
నైస్, బాగుందా?
లేకందరా
Lekhan.
మా ఇంట్లో ఏ అకేషన్ అయినా మా లడ్డు, మా లడ్డు, మా లడ్డు ఆద్య, మా లడ్డు ఆద్య, నా చిట్టి బంగారు కొండ, నా బంగారు తల్లి. నా చాలా వ్లాగ్స్లో ఉంటుంది కదా నా లడ్డు కన్నా ఇది కంపల్సరీ వస్తుంది అనమాట, పూజలకైతే వస్తుంది. సబ్స్క్రైబ్ my పిన్ని ఛానల్ అని చెప్పు.
Subscribe my Pinni channel,
Jyothi Sandeep channel.
Jyothi Sandeep channel.
Karthika మాసంలో మూడో సోమవారం రోజున మా ఇంట్లో కేదారేశ్వర పూజ చాలా బాగా జరిగింది. అండ్ మా దేవుడు మహానైవేద్యం అండ్ అలాగే ఆ పరమశివుని బ్లెస్సింగ్స్ ప్రతి ఒక్కరికి ఉండాలి, అందరూ హెల్దీగా వెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all. Hara Hara Mahadeva Shambho Shankara.
Oh Shankara. Bye.